అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లకు యాభై శాతం జీతంలో కోత విధించటం అనేటటువంటిది చాలా దారుణమైనటువంటి విషయం. సాధారణంగా మన భారత రాజ్యాంగం ప్రకారం ఆర్థిక అత్యవసర పరిస్థితి విధించినప్పుడు మాత్రమే ఉద్యోగస్తుల జీతభత్యాల్లో కోత విధించటం అనేటటువంటిది జరగాల. కానీ ఇవాళ దేశవ్యాప్తంగా కరోనా వైరస్ నిరోధానికి కేంద్ర ప్రభుత్వం కేవలం లాక్డౌన్ మాత్రమే ప్రకటించడం జరిగింది. మరి దీన్ని సాకుగా తీసుకొని ఒక్క తెలంగాణలో తప్ప ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా ఉద్యోగస్తుల జీతాలకి కోత విధించటం అనేటటువంటిది జరగలేదు. ఒకవైపున దాదాపు నాలుగు డిఏలు బకాయిలు, మరొక వైపున పిఆర్సీ ఇంతవరకు ప్రకటించనే లేదు. అయినా సరే ఇవాళ ఉద్యోగస్తులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తూ వస్తూ ఉన్నారు. పైపెచ్చు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఏమన్నా తగ్గిందా? గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు ఆదాయం అదనంగా వచ్చింది. ఈ మధ్య కాంట్రాక్టర్లకు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించినట్లుగా వార్తలు గుప్పుమన్నాయి. వాళ్ళకైతే వేల కోట్ల రూపాయలు చెల్లించడానికైతే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులుంటాయి, కానీ అనేక ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఉద్యోగస్తులకి పూర్తి జీతాలు ఇవ్వటానికి మాత్రం ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అని చెప్పనంటే ఇది నమ్మశక్యమైనటువంటిది కాదు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తుల పట్ల చూపుతున్నటువంటి నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి టీచర్స్ ఎమ్మెల్సీగా రేపు అంటే ఆరు నాలుగు రెండు వేల ఇరవై గుంటూరులోని నా స్వగృహంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ప్రభుత్వ వైఖరికి నిరసనగా నిరసన దీక్షను చేపట్టడం జరుగుతూ ఉంది. ఇకనైనా ఈ ప్రభుత్వం తాను చేస్తున్నటువంటి తప్పిదాన్ని తెలుసుకొని కళ్ళు తెరిచి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగున్నా కూడా ఉద్యోగులకి పూర్తి జీతాలు ఇవ్వటం ఇవ్వకపోవటం తప్పని చెప్పి తెలుసుకొని ఉద్యోగులస్తులందరికీ కూడా జీతాలు ఇవ్వాలని చెప్పని, ఇస్తుందని చెప్పని డిమాండ్ చేస్తూ మరి ఈ నా నిరసన దీక్షకు ఒకవైపున ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, కార్మికులు, పెన్షనర్లు, మరొక వైపున ప్రజలు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పని నేను కోరుతూ ఉన్నా. నమస్కారం.